హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. వాళ్ళ సండే స్పెషల్ మా ఇంట్లో అయితే fish fry అండి. మా ఆయన అయితే పులుసు పెట్టమని తెచ్చిండు, కానీ నాకైతే పులుసు అంటే అంత ఇష్టం ఉండదు. మా పిల్లలు కూడా ఇష్టంగా తినరు. అందుకనే పులుసు పెట్టకుండా fish fry చేస్తున్నాను. చేపలు కడగాలంటే పెద్ద టాస్కే కదా ఫ్రెండ్స్. నీసు వాసన వస్తుంటుంది, ఎంత కడిగినా నీసు వాసన అన్నది పోదు. అప్పుడు మనం ఏం చేయాలంటే కొద్దిగా సాల్ట్, కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు లేదని నేను ఈ సాల్ట్ వేసాను. కల్లుప్పు వేసుకొని మనం అన్నది కింద నేల మీద సాల్ట్ వేసి కడగాలి. చేప దాని మీద వేసి రుద్దుతూనే మనకు ఆ నీసు వాసన అన్నది పోతుంది ఫ్రెండ్స్. కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. కల్లుప్పుతో పాటు నిమ్మరసం కూడా యాడ్ చేసుకుని కడుక్కోవాలి శుభ్రంగా. ఒక 5-6 సార్లు కడగాలి. నేను నిమ్మరసం కల్లుప్పు వేసి ఒక 5-6 సార్లు కడిగినాను. కడిగినాకనే నీసు వాసన అన్నది పోయింది ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ సౌండ్ అయితే బాగా వినపడుతుంది. మాది రోడ్ సైడ్ కదా హౌస్, అందువల్ల సౌండ్ అన్నది బాగా వినపడుతుంది. ఇప్పుడు చేపలకు మసాలా అన్నీ యాడ్ చేస్తున్నాను. సాల్ట్, ఇంకా నేనైతే బియ్యం పిండి, అది ఏమంటారు దాన్ని, కార్న్ వాటర్, అది యాడ్ చేసుకుంటే చేపలు fish fry అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు తినటానికి కూడా మన హోటల్ స్టైల్లో వస్తుంది. చేపల ఫ్రై అనేది కరకరాని వస్తుంది. నేను ఎప్పుడు యాడ్ చేసిన బియ్యం పిండి, అది కార్న్ వాటర్ యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ మనం వేసినాక చేపలు ఫిష్కి ఇవన్నీ వేసి ఫిష్కి ఇవన్నీ పట్టించినాక మనం ఒక గంట సేపు అన్నా, మినిమం ఒక అరగంట సేపు అన్నా టైం లేకపోతే నానబెట్టాలి ఫ్రెండ్స్. మ్యారినేట్ చేయాలి ఇవన్నీ వేసి. నేను పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. పెరుగు నిమ్మరసం యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది, పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. అల్లం పేస్ట్ ఇవన్నీ యాడ్ చేసినాక ఒక అరగంట సేపు అన్నా, టైం లేకపోతే ఒక అరగంట సేపు అన్నా నానబెట్టాలి. అసలు మినిమం అయితే మనం సాయంత్రమే ఇవన్నీ యాడ్ చేసి మ్యారినేట్ చేసి నానబెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టినాం అనుకో, పొద్దుటికెల్లా ఫ్రై చేసుకుంటప్పుడు fish fry perfect కుదురుతుంది, రుచికరంగా ఉంటుంది, బాగుంటుందండి. టైం లేని వాళ్ళు ఒక అరగంటనే నానబెట్టండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇప్పుడు నేను ఇవన్నీ వేసి నానబెట్టేసి అన్నీ కలుపుతున్నాను, మసాలా అన్నీ పట్టించి కొంతసేపు ఫ్రిడ్జ్లో పెడతాను పక్కకు. మా అక్క వాళ్ళ పాప వీడియో తీయమంటే షేక్ షేక్గా తీస్తుంది అసలు. మా హౌస్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఒకసారి మా హోమ్ టూర్ వీడియో కూడా చేసి పెడతాను, చూడండి ఫ్రెండ్స్. మాది చిన్న హౌస్, చాలా పెద్దగా ఉన్నా కూడా నాకు అంత నచ్చదు. మన జనాలం తక్కువ ఉన్నప్పుడు చిన్నగా ఉండాలి మనకు హౌస్ కూడా, అప్పుడే బాగుంటుంది. ఇదే నా కిచెన్.
ఇప్పుడు రసం చేద్దాం, మిరియాల రసం చేద్దాం అనుకొని మసాలా నూరాను. మిరియాలకు రసానికి మసాలా నూరినాక మా పిల్లలు రసం వద్దు అంటున్నారు, మిరియాల రసం వద్దు మమ్మీ అంటున్నారు. ఇంకెలాగో చింతపండు అవన్నీ ఆల్రెడీ నానబెట్టేస్తాం కదా, సారీ చింతపండు ఇంకా నానబెట్టలు ఇప్పుడే పెడుతున్నాను. అయితే మా వాళ్ళు వద్దు అన్నారని నేను మిరియాల రసం చేయబోయి పచ్చి పులుసు చేశాను ఫ్రెండ్స్. మన మిరియాల రసానికి అయితే మనం రోట్ల ఏదైనా సరే మన రోట్ల నూరినంత రుచి మిక్సీలో రాదు ఫ్రెండ్స్. ఇది కాదా, నిజమా కాదా? నేను ఏదైనా రోట్లోనే నూరేసుకుంటాను. నాకైతే ప్రస్తుతానికైతే పెద్ద రోలు కూడా ఉంది, చిన్న రోలు కూడా ఉంది. ఎల్లిపాయలు, జీలకర్ర, మిరియాలు మనం రసానికి నూరి యాడ్ చేస్తే రసం అన్నది స్మెల్ బాగా వస్తుంది. ఇల్లంతా రసం చేస్తుంది, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం మిరియాల రసం అయితే. మా పిల్లలకి ఇష్టం ఉండదు, కొద్దిగా ఘాటుగా ఉంటుందని. ట్రైబోర్డ్ పెట్టాను వీడియోకు, అందుకనే వీడియో నేనే అటు ఇటు నేనే తిరగాల్సి వస్తాను, బంద్ చేసుకోవటానికి ఆన్ చేసుకోవటానికి. మా పిల్లలు ఇంటికాడే ఉన్నారు, ఇవాళ స్కూల్ సెలవు ఇచ్చారు కదా ఆదివారం అని, ఒకటే అల్లరి చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియో కొద్దిగా బంద్ చేయటానికి వాళ్ళని రమ్మంటే రాలేదు, అందుకే చాలాసేపు పట్టేసింది.
చాలా పొగొచ్చింది.
ఎల్లిపాయలు, జీలకర్ర, మిరియాలు వేసుకొని నూరేసుకుంటే రసం చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. నాకైతే చాలా టైం పడుతుంది, ఒక్కదాన్ని అన్నీ చేసుకోవాలి. మా పిల్లలు ఎట్ట ఏ పని చేయరు, చెప్పినా చేయరు. ఇంకా వాళ్ళని ఏం ఇబ్బంది పడతాం, చేయను అంటున్నారని ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడం. మా పిల్లలు, మా అక్కళ్ళ పిల్లలు, పక్కింటి పిల్లలు ఒకటే అల్లరి అల్లరి అంటే వాళ్ళు ఏదో పురుగులు పెట్టుకుని వంట చేసుకుంటున్నారు. ఇక్కడ మిగిలిన వేస్ట్ ఉంటాయిగా, అవి తీసుకుని వెళ్ళి వంట చేసుకుంటారు ఫ్రెండ్స్. అవి చూడండి ఎట్ట కొట్టుకుంటున్నారు, వాళ్ళకి చెప్పేటట్టు కూడా ఉండదు. ఇట్లా మూడు వేసుకున్నాక ఎల్లిపాయలు, జీలకర్ర, మిరియాలు వేసుకొని మంచిగా దంచుకొని నూరి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నూరి పక్కన పెట్టుకొని మనం మిరియాల రసం చేసేటప్పుడు రసాలు యాడ్ చేసినాం అనుకో చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా గుమగుమలు వస్తుంది. సారీ అండి, మా వీడియోకి అయితే సపోర్ట్ చేయండి. SPK vlogs 45 అండి, నాది థర్డ్ ఛానల్ ఇదైతే. నేను జీలకర్ర కూడా వేస్తున్నాను చూడండి. మనం మెత్తగా నూరుకో అవసరం లేదు, కచ్చా పచ్చగా నూరుకుంటే చాలు. నేను అల్లం పేస్ట్ అయినా ఏదైనా సరే మిక్సీ అంతగా పట్టను ఎప్పుడైనా, సారీ మిక్సీ పడతాను కానీ షాపులల్లది వాడను ఎక్కువ. ఎక్కువ శాతం మన ఇంట్లో నూరిందే వాడతాను.
మీకు అలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా ఛానల్ని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత అల్లరి చేస్తున్నారంటే మా ఇద్దరు పిల్లలు చాలు, నలుగురు పిల్లలతో సమానం వీళ్ళిద్దరుంటే.
నాలుగు మంది ఉన్నారు ఫ్రెండ్స్. వీళ్ళందరూ నిండిపోతారు. నేనేమో మంచిగా.
ఇంకా మొత్తానికైతే fish fry చేసి పచ్చి పులుసు చేసేసాను. మా ఇంట్లో పులుసు కంటే ఫ్రై అంటేనే అందరికీ ఇష్టం. చింతపండు నానేసాను చారుకి అని, రసానికని. కానీ అప్పటికప్పుడు ప్లాన్ చేంజ్ అయిపోయింది. మా వాళ్ళు మిరియాల చారు అంటే వద్దు మమ్మీ. నేను ఒకటి అనుకుంటే మా వాళ్ళు ఒకటి అనుకుంటారు. ఏం చేస్తాం ఫ్రెండ్స్, పిల్లలు అనగా ఇక అంతే ఉంటారు కదా. ఇవాళ స్కూల్ లేదు, ఇంకా హాలిడేస్ ఇస్తే ఎట్లనో ఏమో, ఒక్క రోజుకే తట్టుకోలేకపోతాను. ఇంకా హాలిడేస్ ఇస్తే ఏం చేయాలనో ఏమో, వీళ్ళతో పెద్ద తలకాయ నొప్పి వచ్చేస్తుంది.
కాదు ఫ్రెండ్స్, వీళ్ళతో
చూడండి ఇక ఎట్లా అరుస్తున్నారు.
వీళ్ళతో
బ్యాక్గ్రౌండ్ సౌండ్ రాకూడదని నేను వాయిస్ ఓవర్ పెడితే కూడా అరుస్తూనే ఉన్నారు మా పిల్లలైతే.
ఫ్రెండ్స్,
ఇప్పుడు గంట తర్వాత నేను చేపలు, నానబెట్టిన చేపలు బయటికి తీసాను, డీప్ ఫ్రై చేద్దామని. చేపలు ఫ్రై చేసుకుంటేనే ఇంట్లో పనులంతా చేసుకోవాల్సి వచ్చింది నాకు అయితే. మనం ఎప్పుడైనా సరే గంట సేపు అన్నా ముందు నానబెట్టుకుంటే చేపలు అన్నది, మసాలా అన్నది, చేపలు నానుతాయి కదా, మసాలా అన్నది దానికి పట్టేస్తుంది ఫ్రెండ్స్. వీడియో బంద్ చేసే వాళ్ళు లేరు, అందుకే అంత టైం పట్టేస్తుంది నాకు. మా పిల్లలు చెప్పినా చేయరు, ఇంకే పిల్లలైనా అంతేగా. ఇలాంటి ఒక బాండీ తీసుకుని మన నాన్ స్టిక్లో పెడితే చాలా మంచిది. నూనె అన్నది అడుగున అంటకుంటూ ఉంటుంది. మనం బ్రష్ చేసినప్పుడు ఒక్కొక్కసారి రాకుండా అంటుకుంటుంది కదా ఆ కళాయికి. నాన్ స్టిక్ కళాయి అయితే అలాగా చేప ముక్క అన్నది అంటకుండా ఉంటుంది అన్నట్టు.
ఒళ్ళు కాలు ఇది కావాలి.
నూనె మగ్గిందాక ఆగాల్సిందే. నాకు ఎప్పుడైనా సరే కిచెన్ కొంచెం నీట్గానే ఉండాలి, అలా ఉంటేనే వీడియోస్ తీస్తాను. నీట్గా లేకపోతే అసలు తీయను. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం కదా ఒక్కొక్క కామెంట్లు ఎలా పెడుతున్నారో. మనిషి నీట్గా ఉంటే సరిపోదు, చేసే వంటలు చేసే వస్త్రాలు కూడా నీట్గా ఉండాలని. అందుకనే నీట్గా ఉంటేనే తీస్తా, లేకపోతే తీయను. నూనె మగ్గిందాక ఆగుదాం ఫ్రెండ్స్.
ఇప్పుడు కాదు, నా రేటు 10ంటికి వెళ్ళాలి.
ఒక 10 నిమిషాలు అట్లా ఆగాలి, నూనె మగ్గాలి కదా.
మా అక్క వాళ్ళ పిల్లలు కూడా మా ఇంట్లోనే వచ్చి ఉంటారు. ఇవాళ సండే కదా, మా పిల్లలతో ఆడుకుంటా ఉంటారు వచ్చి.
అబ్బా.
ఎవరిని ఏమనలేము కదా, పిల్లల్ని ఏమంటాం, పిల్లలకి ఏం తెలుసుద్ది ఫ్రెండ్స్. చున్నీ అయితే ఈ చున్నీ అంత వేసుకున్నా ఆగదు, అసలు జారిపోతూనే ఉంటుంది. పిల్లగాళ్ళు అయితే ఒకటే కొట్టుకుంటున్నారు. ఈ నూనె మా వేడవటానికి ఒక అరగంట పావు గంట అన్నా పట్టుద్ది. మనం చేపల ఫ్రైకి ఎక్కువ నూనె వేస్తాం కదా. కొంతమంది అయితే అట్ల పెనాల్లో చేస్తారు చేపలు వేపుడు. నాకు అలా ఇష్టం ఉండదు, ఎందుకంటే పైన వేగుద్ది కానీ లోపల వేగదు, పచ్చి పచ్చిగా ఉంటుంది.
అక్కడ తింటే ఇక్కడ తిన్నావు.
నూనె అయితే వేడైపోయింది, ఇప్పుడు ఫిష్ వేసుకుందాం.
వరంగల్లోనా? వరంగల్లోనా? నాకు
నేనైతే 4 4 పీసెస్ అలా వేసాను.
వాళ్ళు ఆడతారు పోలీసు వాళ్ళు పూజించి
లాస్ట్కి వచ్చినప్పుడు 5 వేసిన, ఇంకొక పీస్ కోసం మళ్ళీ ఏం వేస్తామని.
అయితే బాగుండు. ఇక్కడ భద్రాచలం వస్తుందా?
చేపలు వేసినాక కూడా ఊరికే కలబెట్టొద్దు, ఎందుకంటే మనం ఊకే గంటతో కలబెట్టినా ముక్కలన్నీ విడిపోతూ
చేస్తావా?
వరంగల్ వెళ్తా, తెత్త నీకే తెస్తా, నేను అని పిల్లగాడికి తెస్తా, పిల్లగాడికి తెస్తా.
ఉంటాయి.
నాకేనా?
అలాగా సిమ్ములో పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే.
దాచిపెడతా.
అయి మంట కూడా పెట్టకూడదు ఏ కర్రీకైనా అన్నానికైనా.
ఆపరు దాచొద్దు.
ఆ పోలీసు వాళ్ళు ఉంటే దాచిపెడతా.
నేనైతే ఎప్పుడు సింపుల్గా పెట్టుకుంటా, మంట అనేది మనకు కంగారు ఏమి ఉండదు కాబట్టి.
పోలీసు వాళ్ళు ఉన్నారు అనుకో, పోలీసు వాళ్ళు ఆపకపోతే వీడియో వచ్చాయి.
ఇప్పుడు చింతపండు నానేస్తాను కదా, అది వాటర్ అన్నది ఫిల్టర్ చేసుకోవాలి.
ఏం చాలా దొరికిందిరా.
ఎందుకంటే చెత్త డస్ట్ మట్టి అన్నవి చింతపండులో ఉంటాయి కాబట్టి ఫిల్టర్ చేసుకొని మనం చారుకైనా చేపల పులుసుకైనా
ఏంటి చూపి బండికి నేను చూసాను.
ఈ బండి మోడల్ బండి, మోడల్ బండికి గీకాలంతే.
దేనికైనా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఫిల్టర్ యాడ్ చేసుకుంటా, ఫిల్టర్ చేస్తా వాటర్ని.
పాత బండికి
కష్టపడి కూడా గీకాలి, పాత బండి కాదక్క.
ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చినాం చింతపండు. మొన్న వెళ్ళానని చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి, అప్పుడు వెళ్ళినప్పుడు చింతపండు కారం అవన్నీ నేను అక్కడి నుంచే తెస్తా.
ఇది తీసుకెళ్ళరా. ఇది
నేను డాడీకి చెప్పు కొత్త బండి.
ఇంకా డాడీ వచ్చినా చెల్లి వచ్చినా కూడా పట్టుకొస్తారు.
కొత్త సైకిల్ కొనుక్కోంట.
మ్యాక్సిమం అయితే నేనే అప్పుడప్పుడు వెళ్తూ ఉంటా, వెళ్ళినప్పుడు పట్టుకొస్తా, లేకపోతే ఇక ఇంకా మా ఆయనని పంపిస్తా,
నైట్ 10ంటికి వెళ్తావా?
నైట్ కాదు, నైట్ పొద్దున్న వస్తా.
లేనప్పుడు వాళ్ళే తెస్తారు.
పొద్దునేంటి ఎన్ని రోజులైనా ఉంది.
పల్లెటూరు కదా అది, అక్కడ అన్నీ దొరుకుతాయి అన్నమాట.
ఎన్ని నైట్ వస్తావా?
నైట్ కాదు, సోమవారం వస్తా.
ఒక్కొక్కసారి డాడీ వచ్చేటప్పుడు చేపలు కూడా అక్కడి నుంచే తెస్తారు ఫ్రెండ్స్,
సోమవారం నైట్ ఊరికి,
సోమవారం నైట్ కాదు, 10ంటికి వస్తుంది.
ఎందుకంటే అక్కడ చేపలు ఫుల్గా దొరుకుతాయి, గోదావరి చేపలైనా చెరువు చేపైనా.
సోమవారం నైట్ 10ంటికా? ఓకేలే.
సోమవారం కాదు, ఆదివారం అంట.
ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. అప్పుడు మట్టి చెత్త ఏదన్నా ఉన్నా కూడా మనకు వాటర్ ఫిల్టర్ అయ్యి వస్తాయి కాబట్టి అందులో ఉంటే పోతుంది. ఇలా మా ఛానల్ని, మా వీడియోస్ని అయితే ఒక 5 నిమిషాలు ఎక్కువ చూడటానికి ట్రై చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
దయ్యాలు వస్తాయి.
నైట్ 10 అయిద్ది.
దయ్యాలు ఉంటాయి.
మా యూట్యూబ్ ఛానల్ SPK vlogs. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు మీ నేమ్తో ఛానల్ లాగిన్ అవ్వచ్చు కదా అని. అంటే ఫస్ట్ ఛానల్ మా నేమ్ తోటే లాగిన్ అయ్యాను, మా నేమ్తో లాగిన్ అయిన ఛానల్ నాకు సక్సెస్ అవ్వలేదు. తర్వాత మా ఆయన నేమ్తో లాగిన్ అయ్యాను, అది కూడా నాకు సక్సెస్ అవ్వలేదు. తర్వాత మా పిల్లల నేమ్తో ఇంకొక ఛానల్ పెట్టాను, అది కూడా అంత సక్సెస్ అవ్వలేదు. ఇప్పుడు పిల్లల నేమ్తో ఇంకో ఛానల్ పెట్టాను, అదైతే అట్లా ఉంచాను అంతేకాని అందులో వీడియోస్ చాలా తక్కువ పోస్ట్ చేసినాను. దీంట్లో దాంట్లో ఏం చేస్తాము, దేంట్లో చేయాలన్న ముందు టైం అన్నది ఉండాలి కదా, దీంట్లో చేయడానికే సరిపోతుంది, ఇంకా దాంట్లో ఏం చేస్తానని అది పక్కకట్లా పెట్టి ఉంచాను అంతే. దానికి సబ్స్క్రైబర్స్ కూడా తక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. వేణు రోహిత్ వ్లాగ్స్ అది ఆ ఛానల్ నేమ్ వచ్చి 12 వేణు రోహిత్ వ్లాగ్స్ 12 ఆ ఛానల్ నేమ్ వచ్చి. నా వీడియోస్ నేనే చూసుకుంటా అప్పుడప్పుడు ఆ ఛానల్లో, అందుకనే నా నేమ్తో లాగిన్ అవ్వలేదు. ఇదైతే మా ఊరు నేమ్, ఇది షార్ట్ కట్లో అలా పెట్టాను, కొత్తగా ఉంటుంది అన్నట్టు ఆ నేమ్ అలా పెట్టాను. SPK vlogs మా ఊరు నేము, 2-3 స్పెల్లింగ్స్ అందులో కలుస్తాయి అన్నమాట, కొత్తగా ఉంటుందని అట్లా పెట్టినాను ఫ్రెండ్స్.
కుక్కలు దెయ్యాలు కలిస్తే
ఇప్పుడు పచ్చి పులుసుకు రెడీ చేస్తున్నాను.
పోలీసు వాళ్ళు నీ బండిలోనే ఉన్నారుగా.
మా ఆయన ఎలాగో నన్ను ఏడిపియడు, కానీ ఉల్లిపాయ మాత్రం నన్ను ఏడిపిస్తుంది. మా ఆయన ఎట్లా ఏడిపియడు కాబట్టి ఉల్లిపాయ అయితే నన్ను ఫుల్గా ఏడిపిస్తూనే ఉంటుంది వంట చేసినప్పుడల్లా.
జాగ్రత్తగా వెళ్ళు, పోలీసు వాళ్ళు
అట్లా ఉంటుంది నాకు.
అక్కడికి వెళ్ళావనుకో.
పచ్చి పులుసులో మనం పచ్చి పచ్చి ఉల్లి ముక్కలు కోసేస్తే చాలా రుచిగా మన అన్నం తింటా ఉంటే కలుపుకొని తింటా ఉంటే ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటాయి కదా, రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందుకనే నేను ఎవరైనా పచ్చి పచ్చిగానే వేస్తారు ఉల్లిపాయలు అయితే, నేను కూడా అలాగే వేస్తాను. కళ్ళు అయితే మంట పుడతానే, అందుకని కళ్ళు మూసుకున్నాను, తప్పదు కదా ఏదైనా కూడా.
లోపల కూర్చో. బండి తాళేది.
మీరు పచ్చి పులుసు చేసేటప్పుడు ఏం చేయాలంటే జల్లి గంట ఉంటుంది కదా, జల్లి గంటతో మనం పప్పులు అవి తీసే గంట ఉంటుంది కదా, పూరి గంటే, దాంతో ఉల్లిపాయలు కాల్చి ఉల్లిపాయలు ఆ గంటలో పచ్చిమిరపకాయలు ఒక 3-4 వేసి కాల్చి మనం రోట్లో నూరేసుకుంటే చారులో మస్తు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
కరివేపాకు మా బుడ్డ చెట్టుది.
బండి తాళం ఆ అమ్మాయికి ఇయ్యకు బండి తాళం. ఎందుకో తెలుసా? బండి స్టార్ట్ అవ్వదు.
ఇంజన్ అంతా
అక్కడే అయిపోతుంది. దయ్యం క్యావ్ క్యావ్
సారీ ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ నూరేసాను, మీరు చూసే ఉంటారు.
పోలీసు వాళ్ళు ఉంటే పోలీసు.
సారీ ఫ్రెండ్స్, ఆల్రెడీ నూరేసినాను.
టాటా టాటా.
మనం మంట చిన్నగా గ్యాస్ వెలిగించుకొని పొయ్యి మీద గంట పెట్టి, జల్లి గంట పెట్టి, జల్లి గంటలో ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని కాల్చుకోవాలి. పచ్చిమిరపకాయలు కాలేదాకా కాల్చుకొని మనం ఒక చిన్న రోల్లో నూరేసుకుంటే పచ్చి పులుసు చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం కారం కారంగా అనిపిస్తుంది. నేను ఆల్రెడీ వేసేసాను, సారీ అండి.
కుక్క కుక్క ఉండదా? పోలీస్ కుక్క ముందు కూర్చుంటారుగా, అక్కడ కూర్చో.
అలా వేసుకుంటే పచ్చి పులుసు అన్నది చాలా పర్ఫెక్ట్గా రుచిగా వస్తుంది.
దానికి చెప్పాలి ఆ విషయం అంతా. అది చూసుకున్నా.
పచ్చి కొత్తిమీర కూడా వేసుకోవాలి.
ఆ అమ్మాయికి చెప్పకురా, ఏడ్చే అమ్మాయికి. మళ్ళీ ఎక్కించుకోకు.
fish fry ఒక పక్క తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్.
ఈడిగో మూల.
మనం ఊరికే గంట పెట్టొద్దు. ఊరికే గంట పెట్టినా కూడా ముక్కలు అన్నది విడిపోతాయి. మా పిల్లలు అరుపులు అయిన పడుతున్నాయి కదా, వీడియో డిస్టర్బ్ ఉంటే సారీ అండి. సౌండ్.
నా దగ్గరికి వెళ్ళకండి.
మీది సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. మాదైతే ఫిష్.
లేట్ అవుతుంది, తన పోవాలి మనం. నేను చెప్పిన నేను ఫస్ట్ ఏడుతూ.
మా వాళ్ళు కొట్టుకోవడానికే ముందు ఉంటారు. చారు తాలింపు వేస్తున్నాను.
అక్కడికి వచ్చి అక్కడ కుట్టుకుంటూ వచ్చి ఆ దయ్యం కలిసి కాదు.
ఏయ్! మా వాళ్ళని చెప్పలేకపోతున్నాను. కొద్ది నూనె యాడ్ చేసుకోవాలి తాలింపుకు.
అదే గుద్దేసుకుంటా.
మీరు ఎప్పుడైనా రసమైనా, చారైనా, పప్పు అయినా ఇంగువ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
గుద్దేసి
నేనైతే ఇంగువ యాడ్ చేస్తాను.
తొక్కేసి అక్కడ వదిలేసి దుమ్మన ముందైతే కూర్చోకు, వెనకాల కూర్చోకు.
కొద్దిగా జీలకర్ర,
మధ్యలో పోలీస్ కుక్క ఆయన దగ్గర కూర్చో, పోలీస్ వాళ్ళ.
రెండు ఎండుమిర్చి తాలింపుకు, ఒక రెమ్మ కరివేపాకు, సారీ, కరివేపాకు,
అవుతుంది.
చిటికెడు పసుపు వేసుకోవాలి తాలింపుకు.
టైం ఎంత?
ఇంకా 10 నిమిషాలు ఉందా?
10.
తాలింపు కొంచెం పచ్చి వాసన పోయేదాకా మగ్గనివ్వాలి. ఇగో చిటికెడు పసుపు ఇదే పసుపు అంటున్నాను, ఇంగువ ఇది.
తీసేను.
చిటికెడే వేసుకోవాలి, ఎక్కువ కూడా వేసుకోవద్దు ఇంగువ, ఎందుకంటే ఐ స్మెల్లే వస్తుంది అందుకని. కరివేపాకు మా రెమ్మ వేసుకోవాలి, ఒక రెమ్మ. ఇందాక వేసినాం కాబట్టి మళ్ళీ కొద్దిగా ఒక రెమ్మ వేసుకుంటే సరిపోద్ది.
ఏ దయ్యాన్ని వెనకాల వచ్చింది. చీమలంట దయ్యాలంట.
ఒక పచ్చిమిరపకాయ అట్లా ఇందులో కూడా వేసుకోవాలి తాలింపులు, అప్పుడే బాగుంటుంది. పచ్చిమిరపకాయ కూడా తగలాలి కదా.
గంట అయితే కడిగేసుకుంటున్నాను. కడగాలి, ఎందుకంటే మనం పైన పెడతాం కదా, చెత్త గిత్త ఏదైనా పడతాయి అందుకని. తాలింపు అయితే మరిగిపోయింది. ఈ పచ్చి పులుసులో పోసుకోవటమే, ఇంకా పొయ్యి మీద పెట్టే పని లేదు, ఎందుకంటే ఇక పచ్చిగా ఉండాలి కాబట్టి తాలింపు. కొద్దిగా తాలింపు ఉంది కదా, అల్లం జీలకర్ర అవన్నీ ఉన్నాయి కాబట్టి కొన్ని నీళ్ళు యాడ్ చేసి మళ్ళీ కలుపుకొని ఇందులో పోసుకోవటమే. సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను రసంలో, సారీ చారులో, పచ్చి పులుసులో. మా పిల్లగాడు చూడండి ఎంత చికాకు చేస్తాడంటే అంత చికాకు చేస్తాడు.
చేసుకోవాలి నేను. చక్కెర.
చక్కెర చక్కెర అయ్యా, ఈ పీకు.
వీడే బంద్ చేయటం కుదరట్లే, అందుకనే లేట్ అవుతుంది అసలు.
పట్టుకోవాలి.
20 నిమిషాలు అట్టు వచ్చేసింది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దండి.
దెయ్యాలు రావు. దెయ్యాలు
fish fry అయితే అయిపోతుంది.
పూజ చేపించా, గీపిచ్చేసా. నిన్ను దెయ్యాలు పట్టుకుంటానే.
నూనె కూడా ఇందాక చేతి మీద పడ్డది ఫ్రెండ్స్ కలుపుతా అంటే.
ఫస్ట్ నీరు పోతా.
ఇది ఫస్ట్ది అయిపోయింది fish fry. వీడియో ఎక్కువసేపు లెంత్ అయిపోయింది, ఏం చేస్తాం తప్పదు కదా. fish fry అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వేసుకుంటున్నా.
తాళం తక్కలే.
ఈ ఫ్రై చేసుకుంటేనే ఇక గిన్నెలు కూడా కడిగేసినాను ఫ్రెండ్స్. గిన్నెలు అయితే చాలా ఉండే కడగటానికి, అవన్నీ ఎప్పుడైతాయో ఏమో అనుకున్నట్టు కడిగేసినాను.
కొత్త.
ముందు చూస్తుంటే భయం వేస్తుంది కానీ చేస్తాను అంత అనిపించదు.
తప్పుడు చేసిన.
మా పిల్లలు చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు, బురుగులు పెట్టుకుని వంట చేసుకుంటున్నారు. మా పక్కింటి పిల్లలు, మా పిల్లగాళ్ళు ఇద్దరు. ఇదే మా చిక్కుడుకాయల చెట్టు,
మా పక్కింటి
మా పూల చెట్లు. ఇదిగోండి ఎన్ని గిన్నెలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఎప్పుడు కడుగుతాను. ఇప్పుడు మీకు చూపించినప్పుడు తక్కువ ఉన్నాయి, ఇంకా చాలా ఉండే.
నట్టకు.
అమ్మో కడగటానికి భయపడుకుంటా కడిగేసినాను. ఇగో చేపల ఫ్రై ఎలా అయిందో చూద్దామని వచ్చేసాం. రైస్ కూడా పెట్టేసుకుంటాను నేనైతే, అట్టసరే పెడతాను. గంజి ఇంతకుముందు వంపేదాన్ని కానీ ఇప్పుడు గంజి వంపట్లే, అట్టేసరే పెట్టేసుకుంటున్నా డైరెక్ట్గా. మాకైతే 2 గ్లాసులు బియ్యం అయితే సరిపోతాయి ఒక పూటకు. ఇక్కడ ఇప్పుడు అక్కడ అన్ని గిన్నెలు ఉన్నాయా, మళ్ళీ ఇప్పుడు వంట చేసాముగా మళ్ళీ అన్ని గిన్నెలు అయినాయి. అన్నీ ఒకసారి కడిగేద్దామని కడగలే, అన్నీ ఒకసారి కడిగేసా.
నీ దగ్గర ఉంది కదా సారేంది?
బండి బండి అయిపోయింది.
స్టార్ట్ చేస్తా, అది ఆగిపోయింది అంతే. ఆ తాళం
వీడియో బంద్ చేయటం కుదరక అంతసేపు లెంత్ వచ్చేసింది.
నేను లోపలికి వేసేస్తా. వేయాలా? వెళ్ళిపోయింది రాదు.
అయినా ఎక్కువసేపే లెంత్ ఉండాలి కూడా అని కూడా అంటున్నారు.
చీమనేస్తా, చీమని చీమనేస్తా, చీమనేస్తా.
అప్పుడే వాచ్ టైం అన్నది పెరుగుద్దట.
దమ్ముంటే పట్టుకొని చావచ్చు. నేను
బంద్ చేయటం కుదరక అంతసేపు పడుతుంది వీడియోకు. ఏం చేస్తాం. రైస్ పెట్టేస్తున్నాను. నాకు ఇవన్నీ అయిపోయేలోపు రైస్ కూడా అయిపోద్ది, అయిపోవాలి కూడా.
నేను అక్కడ పట్టుకోవడం అవసరం లేదు, ఇక్కడ పట్టుకోవచ్చు.
ఎందుకంటే మా పిల్లలు ఉన్నారుగా, ఆకలికి అస్సలు ఆగరు.
ఇక్కడ దూరచ్చు.
నేనంటే దయ్యాన్ని తెలుసా? నా దగ్గర గన్ని అన్నీ ఉంటాయి.
నాకు
అరే నేను పేరు అడిలో తీసుకొని పోతా.
కోడిసార్లు
ఫిష్ని ఒకసారి కలబెట్టి చూద్దాం ఫ్రెండ్స్.
అడవిలో పోదామా?
ఇవాళ వీడియో తీసి ఇంతే సౌండ్.
అడవిలోకి అక్కడే అంటాడు. తిరుగు బండి తిరుగు.
మా పిల్లవాడు వాటర్ తాగుతున్నాను అనుకుంటాడు, బయటికి పోయింది ఆడుకోండిరా అంటే అస్సలు బోరు.
నేనంట నువ్వు రావాలి, భయపడాలి అని సపోర్ట్ చేసుకుంటూ వస్తాడంట. నీ బండి కొన్ని పెట్టా కానీ ఆ సపోర్ట్ తెచ్చుకుంటూ చూస్తూ అక్కడ అయిపోవాలి, నువ్వు అక్కడ అయిపోవాలి, అక్కడ అయిపోవాలి.
నేను నిద్రపోతా అంటాను. బండి మీద రావాలి.
నేను తప్పేదో సపోర్ట్ ముందుకు రావాలి,
అయింది. మళ్ళీ ఒక స్టెప్ వేసుకుంటే అయిపోయినట్టే.
ముందుకు రావాలి, ముందుకొస్తే దేవుడు.
3 స్టెప్ అయింది నాకు చేపల ఫ్రై అయితే.
ఏంటన్నా?
ముందుకు రా, ఇక్కడికి రా, అక్కడికి రా.
పిల్లలు చూడండి ఎట్లా అరుస్తున్నారు, ఎంత చెప్పినా వినట్లేరు అసలు.
కో కో సపోర్ట్ చేసుకుంటూ రావాలి.
ఇప్పుడు ఇంకొక స్టా అయితే అయిపోయింది.
ఇక్కడికి రా, మధ్య సపోర్ట్ చేసుకుంటూ అక్కడ.
ఈ కలర్ వస్తే చేపల ఫ్రై అయినట్టే. ఇప్పుడు ఇంకోసారి అయితే అయిపోయినట్టే ఫ్రెండ్స్.
నేను దగ్గరకు వచ్చి అరే నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ అంటున్నంట.
మమ్మీ చాలా తిన్నదే.
నేనంట నీ ఫ్రెండ్లా మారుతానంట. నేనే ఇందాక అరిసిందంట, నేనే ఇందాక అరిసింది, నేనేరా నేనేరా నేనే.
ఇప్పుడు అయిపోయినట్టే, దీంతో లాస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే పొయ్యి మీద వేసి అవన్నీ కడుగుదామని వెళ్ళాను గిన్నెలన్నీ. అన్నం కూడా ఉడుకుతుంది ఒక పక్క.
తప్పు చేస్తున్నావు అరవకూడదు.
ముందు పోయి, ముందు పోయి.
ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్ మళ్ళొకసారి.
మా ఫ్రెండ్ అంట నేను తెయ్యాలి.
అయిపోయింది fish fry అయితే.
పండుకుంటుంది, పండుకుంటుందంట.
ఇంకా పులుసు పెడితే ఇంకా టైం ఎక్కువ అవుతుంది. మొత్తానికి అయితే fish fry అయిపోయింది.
దారా.
ఒక పక్క అన్నం కూడా ఉడికిపోయింది, అన్నం కూడా అయిపోయింది.
దానికి అరగంట.
మీకు ఎంతమంది చేపల ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఒక లైక్ చేసి కామెంట్ చేసి తెలియజేయండి ఫ్రెండ్స్. fish fry అయితే అయిపోయింది మాది.
వీళ్ళకు వాయిస్ చేస్తాం.
మా వాళ్ళని ఎంత అరవద్దని చెప్పిన అరుస్తూనే ఉన్నారు.
నీ ఫ్రెండ్ అలా ఫ్రెండ్ ఏం చేస్తాను చూస్తారా నాకు?
అటు పక్క అన్నం కూడా ఉడికిపోయింది, నా పని మొత్తం అయిపోయింది. గిన్నెలు కూడా కడుక్కుంటా ఉన్నా, చూసేసి పోదామని వచ్చినాను.
ఇద్దరు వేయాలి.
కానీ అన్ని పనులు ఒకేసారి చేసుకోవాలన్నా ఇక ఇబ్బందే, కానీ తప్పదు కదా. మీరు కూడా అంతేనా? వంట చేసుకుంటేనే మిగతా పనులు చేసేసుకుంటారా ఫ్రెండ్స్?
తక్కువ వచ్చింది.
ఎక్కడ?
చేతికి.
ఇగోండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో, సగం కడిగేసినా మళ్ళీ సగం ఉన్నాయి.